జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో సమస్త కష్టాలు కానీ బాధలు ఏవైనా ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, ఎటువంటి కష్టమైనా సరే ఈ మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు చదువుతూ ఉంటే తప్పకుండా మనకి మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతాయండి. మనకున్న సకల కష్టాలు బాధలని తప్పించి మంచిగా ఆదాయం కూడా పెరిగేలాగా చూసి మనకి ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరిగేలాగా చూసే ఈ చక్కటి మంత్రం గనక రోజు చదివితే మనం అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి అనడంలో అసలు అతిశయోక్తి లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో అత్యంత శక్తివంతమైన మంత్రము ఇది. చాలామంది కూడా ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్ళ జీవితంలో పెను కష్టాల నుంచి బయటపడ్డారు, ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా తప్పించుకోగలిగారు. మ్యారేజ్ అవ్వని వాళ్ళకి మంచి వాళ్ళతో పెళ్లి సంబంధాలు కూడా కుదిరినాయి. పిల్లలు లేని వారికి పిల్లలు కూడా కలిగినాయి. జాబ్ కోసం ప్రయత్నించే వారికి మంచి జాబ్స్ అనేవి కూడా లభించడం జరిగినాయి. ఏదైనా సరే మనకి జరగాలి అంటే నమ్మకం ఉండాలి. నమ్మకంతో మనము ఏ పని చేసినా కూడా అది సక్సెస్కే దారితీస్తుందండి. కేవలం నమ్మకంతో ఈ చక్కటి మంత్రాన్ని ఎవరైతే ప్రతి నిత్యము తప్పకుండా చదువుతారో వాళ్ళ ఇళ్లల్లో సుఖశాంతులు కూడా వెల్లివిరుస్తాయి. వాళ్ళ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, వాస్తుపరంగా ఏ దోషాలు ఉన్నా కూడా ఈ మంత్రం చదవటం వలన అంతటా కూడా శుభమే జరగాలి అనుకున్న వారు తప్పకుండా ఈ మంత్రాన్ని రోజు ఒక చిన్న మంత్రము మన జీవితాన్నే మార్చేస్తుంది అనడం కూడా అతిశయోక్తి కాదండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదవటానికి ప్రయత్నించండి. చిన్న మంత్రము, త్రీ లైన్స్ ఉన్న మంత్రము. ఈ మంత్రము మనము భక్తి శ్రద్ధలతో ప్రతినిత్యము గనుక స్నానం చేసిన తర్వాత మనస్పూర్వకంగా ఆర్తితో భక్తితో మనము చదివితే చాలండి. ఏ అమ్మవారైనా ఒకటే, మనకు అమ్మవారి కృప మనకి కలిగింది అంటే తప్పకుండా మన జీవితంలో మంచి మంచి శుభ ఫలితాలు, శుభ గడియలు కూడా మన జీవితంలో లభించాలి అనుకుంటే తప్పకుండా ఈ మంత్రాన్ని మాత్రము మీరు రోజు చదవండి. మంచి మంచి అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయి. ఆ మంత్రము లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనే ఈ చక్కటి మంత్రాన్ని రోజు గనక మీరు చదివితే అసలు మీ జీవితంలో ఎన్ని మంచి మార్పులు సంభవిస్తాయో మీకే తెలుస్తుందండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో కలిగే మార్పులు, సత్ఫలితాలు అనేవి చూసి మీరే ఆశ్చర్యపోతారు అనడంలో అసలు సందేహమే లేదండి. ఇది kanchi paramaacharya ఒక భక్తురాలికి తెలిపిన ఈ మంత్రము. ఈ మంత్రము ఎంతోమంది ఇప్పటికీ కూడా పఠిస్తూ మంచి మంచి అద్భుతాలను వాళ్ళు కూడా సాధించగలుగుతున్నారు అంటే ఈ ఒక్క మంత్రము వల్ల. అంటే నిష్ఠతో, నియమంతో మనము తప్పకుండా ఈ మంత్రాన్ని జపిస్తే మనకు కూడా జరగనిది అంటూ ఏదీ ఉండదండి. ఏదైనా సరే మనకి జరిగి తీరాలి. మన జీవితంలో జరగదు అనుకునే పనులను జరిపించి తీరాలి అంటప్పుడు మన కష్టంతో పాటు ఈ మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రము అస్సలు లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి, మంచి అద్భుతాలను పొందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.